చెప్పుడు మాట్లాడుతున్నారు పదే పదే ప్రత్యేక హోదా గురించి.
అంతే, అందుకని అధికారం పోయిన వెంటనే అన్నీ గుర్తొచ్చేస్తుంటాయి అనమాట. ప్రత్యేక హోదా, ప్యాకేజ్ అన్నీ గుర్తొచ్చేస్తాయి. అది అధికారం వచ్చింది అనుకోండి ఏమంటాడు తెలుసా, దాని గురించి మనం మాట్లాడలేము, మనకంత శక్తి లేదంటాడు. 22 మంది నుంచి అంటే మడలు పెంచేస్తారన్నాడు. ఏమైంది? అది కాదు కదా. ఈరోజు నెల రోజుల్లో 2 సార్లు ఢిల్లీ వెళ్ళి 15,000 కోట్ల రూపాయలు రాష్ట్ర బడ్జెట్ కేంద్ర బడ్జెట్లో మనం పెట్టించుకోగలిగామంటే రేస్ చంద్రబాబు నాయుడు గారు.
మేడం మేడం
ప్రతిపక్ష నేతగా గుర్తించాలని హైకోర్టుకు వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి.
అలా కాదండి, ఈ విషయం మీరు అడిగినప్పుడు నేను ఒకటి గుర్తు చేయాలి మీకు. ఇదే జగన్మోహన్ రెడ్డి అంటే తల పొగరుగా అసెంబ్లీలో కూర్చొని చంద్రబాబు నాయుడు గారి వైపు చూసి, నీ వైపు నుంచి అటు నుంచి ఇటు ముగ్గురిని తీసుకొస్తే నీకు ఆ ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని ఒక డైలాగ్ ఉంది. ఒకవేళ మీరు మర్చిపోయినా ఒకవేళ నన్ను చూపించమంటే ఏదో సందర్భంలో నేను చూపిస్తా. అంటే ఆ రోజు ప్రతిపక్ష హోదా కలగడానికి ఇంత సీట్లు కావాలి అన్న ఆలోచన అయితే ఆ రోజు ఉంది. మరి ఈ రోజు లేదా? అది ఈరోజు లేదా అండి? అడుక్కుంటే వచ్చేది ప్రతిపక్ష హోదా. బాబాయ్ ఈయన ఏంటంటే ఆ రోజు ప్రత్యేక హోదా గురించి అడిగాడో అడుక్కున్నాడో మాకు తెలియదు, కానీ ప్రతిపక్ష హోదా గురించి మాత్రం లిటరల్లీ అడుక్కుంటున్నాడు.
మేడం మేడం ఫైనల్గా జగన్ ధర్నా వెనకమాలే విజయసాయి రెడ్డి ఉన్నాడు. విజయసాయి రెడ్డి బాధితులు కూడా ఈరోజు ఢిల్లీలో ధర్నా చేస్తున్నారు.
అంటే కొంతమంది గురించి ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిదేమో నా అభిప్రాయం. ఎందుకంటే ఇలాంటి చిరాకు విషయాలు నిజంగా ఆ సంఘటనలు విజయసాయి రెడ్డి కూడా వెళ్ళి ధర్నాలు, అదేనండి నేను అన్నాను కదా, అలాంటి వాళ్ళందరూ ప్రజాస్వామ్యం గురించి రాజ్యాంగం గురించి మాట్లాడడం అన్నదే సిగ్గుచేటు. ఆ విజయసాయి రెడ్డి వెళ్ళి విజయసాయి రెడ్డి వాళ్ళకి బాధితులు కూడా వాళ్ళ దగ్గరికి ఆ ఫోటో కూడా ఎగ్జిబిషన్ పెట్టాల్సింది కదా. పాపం అమ్మాయిది కూడా ఫోటో ఎగ్జిబిషన్ పెట్టాల్సింది బాధితురాల కింద.
మేడం, మీరేమో నాలుగే రాజకీయ హత్యలు జరిగాయి అంటున్నారు. వాళ్ళేమో మొత్తం కూడా ఒక ప్రదర్శనలాగా అన్ని పెట్టారు, 85.
ప్రదర్శన వద్దండి, ప్రదర్శన పెట్టారు కదా, ఓకే ఎగ్జాక్ట్లీ అడుగుతున్నా, ప్రదర్శన పెట్టారు కదా, వాళ్ళ పేర్లు ఇమ్మనండి. నేను ఎంత మంచిదానో చూడండి, పేర్లు అడుగుతున్నా. నువ్వు 36 హత్యలు అన్నావు కదా, రాజకీయ హత్యలు, 36 రాజకీయ హత్యలు, 36 రాజకీయ హత్యలు అన్నావు కదా, ఆ పేర్లు నాకు ఇవ్వండి. మరి 36 రాజకీయ హత్యలు అండి, 45 రోజులు అయింది. మరి ఎవరి దగ్గరికైనా ఎప్పుడైనా ఏ వైఎస్ఆర్సీపీ కార్యకర్తని వెళ్ళి పరామర్శం చూసారా? కనీసం వాళ్ళకి వైఎస్ఆర్సీపీకి వాళ్ళకి ఏమైనా సంబంధాలు ఏమైనా ఉండడం ఏమైనా చూపించారా? మరి 36 జరిగితే మొన్న ఎందుకు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి బయటికి? మిగతా అందరు కార్యకర్తలు కాదా? మొన్న చచ్చిపోయినాడు చంపినాడు కార్యకర్త వెళ్తే అందరి దగ్గరికి వెళ్ళాలి కదా, లేకపోతే కనీసం అందులో 10 మంది దగ్గరికైనా వెళ్ళాలి కదా. మరి ఈరోజు అదే ఎందుకు వచ్చాడు మనిషి? ఇదంతా ఏంటంటే పెద్ద డ్రామా అన్న సంగతి అర్థమవుతుంది కదా.
ఇవాళ స్టేట్ ప్రతి ప్రతిపక్ష.